Hi, welcome to TS News. రేపు super Sunday double header evening 7:30కి చెన్నైలోని చిదంబరం స్టేడియంలో defending champion Chennai Super Kings 2016 తర్వాత టైటిల్ గెలవాలి అని ఉవ్విళ్ళూరుతున్నటువంటి సన్ రైజర్స్ హైదరాబాద్ తలపడబోతూ ఉన్నాయి. మ్యాచ్ నెంబర్ 46. ఇప్పటికే సన్ రైజర్స్ హైదరాబాద్ ఐపీఎల్ హిస్టరీలో అనేకమైనటువంటి రికార్డ్స్ని నమోదు చేసుకోగలిగింది. పర్టికులర్గా ఢిల్లీతో జరిగినటువంటి మ్యాచ్లో అయితే పవర్ ప్లేలోనే 125 రన్స్ నమోదు చేసి సరికొత్త రికార్డుని నెలకొల్పింది. అలాగనే బెంగళూరుతో జరిగినటువంటి మ్యాచ్లో బెంగళూరుని బెంగళూరులో ఛాలెంజ్ చేస్తూ 287 highest team score in IPL history. ఇప్పటికే 250+ స్కోర్స్ 3 సార్లు నమోదు చేసింది. కానీ ఎస్ఆర్హెచ్కు ఉన్నటువంటి వీక్నెస్ ఏంటి అనేటువంటిది బెంగళూరు లాస్ట్ మ్యాచ్లో థరోగా ఎక్స్పోజ్ చేయగలిగింది. మిగిలినటువంటి టీములకి ఒక దారిని చూపించినట్టుగా అయింది. ట్రావిస్ హెడ్ మొదట్లో తడబడుతూ ఉంటాడు. పర్టికులర్గా స్పిన్నర్లని ఎదుర్కోవాలంటే కనుక సహజంగానే ఫారెన్ ప్లేయర్స్ ఎవరైనా కూడా they are very comfort when the ball is coming on to the bat. So medium పేసర్స్ని చాలా చక్కగా ఎదుర్కోగలుగుతూ ఉంటాడు ట్రావిస్ హెడ్. అలాంటిది will jacks తోటి బౌలింగ్ ప్రారంభించినటువంటి బెంగళూరు ట్రావిస్ హెడ్ని మొదట్లోనే దెబ్బకొట్టింది. సో అది చెన్నై కూడా గమనించే ఉంటుంది. బహుశా రేపటి మ్యాచ్లో Jadeja, if I'm not wrong, బౌలింగ్ని ప్రారంభం చేసేటువంటి అవకాశం ఉంది. Even I think Moeen Ali will be in the team. So either Moeen Ali or Jadeja తోటి బౌలింగ్ అటాక్ని ప్రారంభం చేయొచ్చు రుతురాజ్ గైక్వాడ్. లాస్ట్ ఎడిషన్ దాకా ఎస్ఆర్హెచ్ అంటే బౌలింగ్ బలం అనుకున్నటువంటిది ఈ ఏడాది పూర్తిగా వ్యతిరేకమై బ్యాటింగ్ బలంగా రూపాంతరం చెందింది. ఎందుకంటే బౌలర్లు ఈవెన్ భువనేశ్వర్ కుమార్ అంత ఇంపాక్ట్ని చూపించలేకపోతున్నాడు. అలాగనే ప్యాట్ కమిన్స్ కూడా లాస్ట్ మ్యాచ్ ఏకంగా 55 రన్స్ కన్సిడర్ చేశాడు, ఒక కన్సలేషన్ వికెట్ని సాధించినా కూడా. జయదేవ్ ఉనద్కత్ అఫ్కోర్స్ బెంగళూరుకి అగెనిస్ట్గా 3 వికెట్లని తీశాడు. Natarajan is there. Mayank Markande, Rajat Patidar వరుసగా 4 సిక్స్లు కొట్టేదాకా చాలా సక్సెస్ఫుల్ బౌలర్గా కనబడ్డాడు. కానీ ఆ తర్వాత 11+ యావరేజీని సమర్పించుకున్నాడు తన కోటాలో. అబ్దుల్ సమద్, అభిషేక్ శర్మ అఫ్ కోర్స్ ప్రారంభంలో ఒక ఓవర్ వేస్తూ ఉన్నాడు. కానీ రేపు బహుశా ఏమైనా అభిషేక్ శర్మకి 2-3 ఓవర్లు ఇచ్చే అవకాశం ఉంది. అటు భువనేశ్వర్ కుమార్ని 11లో ఉంచుతారా లేదా అడిషనల్ బ్యాట్స్మెన్ని తీసుకుంటారా అనేటువంటిది ఇంట్రెస్టింగ్ టాపిక్, ఎందుకంటే అభిషేక్ శర్మ కనుక 2-3 ఓవర్స్ వేయగలిగేట్లయితే సహజంగానే భువీ కోటాని తను పూర్తి చేసినట్టు అవుతుంది. Pat Cummins, Natarajan and Jaydev Unadkat, అలాగనే షాబాజ్ అహ్మద్ అండ్ మార్కండేయల్ తోటి ఫ్రంట్ లైన్ బౌలర్స్, సపోర్టింగ్ బౌలర్గా అభిషేక్ శర్మ యాక్ట్ చేస్తాడు కాబట్టి బహుశా భువీకి రెస్ట్ ఇచ్చేమో రేపు. అటు చెన్నై విషయంలో హైదరాబాద్ తోటి ఈ సీజన్లో జరిగినటువంటి మ్యాచ్లో హైదరాబాద్లో ఓడిపోయింది. అటు పర్టికులర్గా దేశ్పాండే బౌలింగ్లో ట్రావిస్ హెడ్ 0 మీద ఉన్నప్పుడు మొదటి ఓవర్లోనే ఇచ్చిన క్యాచ్ని స్లిప్స్లో మొయిన్ అలీ జారవిడవడంతో దాన్ని చక్కగా ఉపయోగించుకుంటూ 60+ స్కోర్ చేసి ఎస్ఆర్హెచ్కి ఒక పెద్ద స్కోర్ని అందించాడు. సో బహుశా ఆ తప్పు చేసేటువంటి అవకాశం లేదు ఈసారి చెన్నైకి. Ruturaj Gaikwad last match century చేసి చక్కటి ఫామ్లోకి వచ్చాడు. మరొకసారి బహుశా రచిన్ రవీంద్రకి ఫైనల్ 11లో చోటు ఉండేటువంటి అవకాశం లేదు, ఎందుకంటే ఆల్రౌండ్ కోటాలో మొయిన్ అలీ జట్టులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. Even you cannot discount Santner టీంలోకి వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే స్పిన్నర్లని ఎదుర్కోవడంలో ఎస్ఆర్హెచ్ ఎంత తడబడిందో లాస్ట్ మ్యాచ్లో ప్రూవ్ అయింది కాబట్టి ఎక్కువ స్పిన్ బలంతో బరిలో దిగే అవకాశం ఉంది. Pathirana and Deshpande, of course Pathirana కొద్దిగా వికెట్లని తీసుకుంటున్నటువంటి సమయంలో పరుగులు ఇచ్చినా కూడా టోటల్గా బ్రేక్ త్రూల్ని సాధించగలుగుతూ ఉన్నాడు. ధోని కెప్టెన్ కాకపోయినా కూడా ధోని గైడ్ లైన్స్ అనేటువంటివి రుతురాజ్ గైక్వాడ్కి ఎక్కువగానే ఉంటూ ఉంటాయి, ఆ ఇన్పుట్స్ ఉంటూ ఉంటాయి కాబట్టి బహుశా తన టీం కాంబినేషన్ని మార్చడానికి రుతురాజ్ గైక్వాడ్ కూడా ఎక్కువగా ఇష్టపడేటువంటి అవకాశం లేదు. శివం దుబే అటు చెన్నై టీంని సపరేట్ చేసి చూపించేటువంటి ఫ్యాక్టర్ అది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి శివం దుబే అద్భుతమైనటువంటి బ్యాటింగ్ చేస్తూ ఉన్నాడు, కీలకమైనటువంటి రన్స్ పార్ట్నర్షిప్స్ బిల్డ్ చేయగలుగుతూ ఉన్నాడు. Even up the order promotion పొంది వచ్చినటువంటి జడేజా కూడా ఆల్రెడీ ఒక హాఫ్ సెంచరీ సాధించాడు. సో ఆ రకంగా బ్యాటింగ్ డెప్త్ కూడా కనబడుతోంది. పర్టికులర్గా లాస్ట్లో వచ్చేటువంటి ధోని ఇంత మటుకు not out. ముంబైతో జరిగిన మ్యాచ్లో అయితే హార్దిక్ పాండ్యా వేసిన లాస్ట్ ఓవర్ ఏకంగా హ్యాట్రిక్ సిక్స్ల్ని సాధించాడు Dhoni. So number 8, number 7 దాకా కూడా a beautiful if you have Santner in your 11 గ్యారంటీగానే number 9 దాకా కూడా బ్యాటింగ్ డెప్త్ ఉన్నటువంటి టీమ్గా చెన్నై ఉంది. Bowling unit of course already స్ట్రాంగ్గానే ఉంది. హోమ్ గ్రౌండ్ కండిషన్స్, మొదటిసారి చెన్నై చేతిలో ఓడిపోయినటువంటి ఆ కసి, ఇవన్నీ కలిపి రివర్స్ వీక్ రేపు జరిగేటువంటి ఆ మ్యాచ్లో చెన్నై గెలిచేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. చెన్నై ప్రస్తుతం థర్డ్ ప్లేస్లో ఉంటే SRH fifth ప్లేస్లో ఉంది. సో SRH విజయాన్ని నమోదు చేసుకొని ప్లే ఆఫ్ అవకాశాలు మరింత పెంచుకోవాలి అని చెప్పేసి అని భావిస్తూ ఉంటుంది. కానీ అఫ్కోర్స్ SRHకి అడ్వాంటేజ్ ఏంటంటే ఇంకా 4 మ్యాచ్లు హోమ్ గ్రౌండ్లో ఆడాల్సినటువంటి ఇది ఉంది. అవుట్ ఆఫ్ 3 ఒకటే ఓడిపోయింది, 2 గెలిచింది హోమ్ గ్రౌండ్లో జరిగినటువంటి మ్యాచ్ల్లో. అందులో ముంబై లాంటి స్ట్రాంగ్ టీంని ఎదుర్కొని ఏకంగా 277 రన్స్ సాధించారు. అలాగనే డిఫెండింగ్ ఛాంపియన్ చెన్నై మీద అద్భుతమైనటువంటి విజయాన్ని నమోదు చేసుకున్నారు. కాబట్టి SRHని కూడా తీసిపడేయలేం. ప్లస్ వాళ్ళకి తెలుసు ఈ విజయం కనుక సాధించేట్లయితే ప్లే ఆఫ్ అవకాశాలు మరింత మెరుగుపడతాయి అని. మరోవైపు చెన్నై కూడా డిఫెండింగ్ ఛాంపియన్, ఇదిలో ఆల్రెడీ 5 టైమ్స్ ఛాంపియన్, కలిసికట్టుగా ఆడి విజయాన్ని నమోదు చేసుకొని వాళ్ళ ప్లే ఆఫ్ అవకాశాలని కూడా మరింత బలపరుచుకోవాలి అని చెప్పేసి అని ఆశిస్తూ ఉంటుంది. కానీ హోమ్ గ్రౌండ్ కండిషన్స్ అడ్వాంటేజ్ ఖచ్చితంగానే CSKకే ఉంది అని చెప్పేసి అని భావించవచ్చు. Of course last match CSK home గ్రౌండ్లో ఓడిపోయి ఉండొచ్చు కాక, దానికి కారణం స్టైనిస్. ఆ ఒక్క మార్కస్ స్టైనిస్ ఇన్నింగ్స్ని పక్కన పెట్టేట్లయితే ప్రత్యర్థిని కట్టడి చేసినటువంటిది చెన్నై బౌలర్లకే దక్కుతుంది ఆ క్రెడిట్. సో మరొకసారి చెన్నైయే రేపటి మ్యాచ్ ఫేవరెట్ అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. Thank you. Thanks for watching TS News.